ఇక్కడ కుప్పంలో ఒక పైలట్ ప్రాజెక్ట్ చేస్తున్నాం. ఇది రాష్ట్రం అంతా డిజిటల్ నర్వ్ సెంటర్. ఇది మనం తీసుకుంటే కుప్పంలో ఇది చేస్తున్నాం. ఆల్రెడీ టైం కూడా చూపిస్తాను. ఇక్కడ 5 మండల్స్ లో పెట్టాం. 3 months time. ఇది డిజిటల్ మోడల్ మొత్తం ఎస్టాబ్లిష్ చేసి కుప్పంలో ఇనిషియల్ గా ఆల్ కాన్స్టిట్యున్సీ మొత్తం కవర్ చేయడానికి ఇది పెడుతున్నాం. ఫేజ్ 2 లో చిత్తూరులో 31 మండలాలు మొత్తాన్ని దీన్ని ఎంటైర్ డిస్ట్రిక్ట్ కవర్ చేస్తున్నాం. అది చూసిన తర్వాత ఈ రెండు చూసే కొద్దిగా ఒక 6 నెలలు అవుతుంది. ఈ రెండు చూసిన తర్వాత stability, impact, quality, citizen satisfaction చూసుకొని then will go to state 26 districts phase 2 పెట్టాం. దీనికి మొత్తం కూడా మీరు చూస్తే 2 years 2 months ఒక టైం బౌండ్ ప్రోగ్రామ్ పెట్టుకున్నాం. అంటే 26 నెలల్లో పూర్తి చేయాలని. దీనివల్ల లాభాలు ఏంటనేది కూడా ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే 100% creation of ABHA ID to citizens, అందరికి తయారు చేయడం, అందరి ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్స్ ఎస్టాబ్లిష్ చేయడం, హెల్త్ రికార్డ్స్ అని మీ డిజిటల్ లాకర్ లో పెట్టడం. మీరు ఎక్కడికైనా పోయి ఏ డాక్టర్ దగ్గర పోయినా ఏ దేశం పోయినా డిజిటల్ లాకర్ నుంచి హిస్టారికల్ రికార్డ్ అంతా మీద ఉంటుంది. రేపు రాబోయే రోజుల్లో ఇంకా ఒక ఎక్సర్సైజ్ స్టార్ట్ చేస్తున్నాం. చిన్న పిల్లలప్పటి నుంచి హెల్త్ రికార్డ్స్ ఎస్టాబ్లిష్ చేసి ఒక health tracking of individual, so that treatment కూడా ఏది పడుతుంది ఏది పడదు ఎట్లుంటుంది అని ఒక ఐడియా వస్తుంది. దీనికోసం మొత్తం హెల్త్ రికార్డ్స్ అన్ని ఎస్టాబ్లిష్ చేస్తాం. డిజిటల్ లాకర్ లో హెల్త్ రికార్డ్స్ ఇచ్చే పరిస్థితి వస్తుంది. రెండోది, ఒక డెడికేటెడ్ యాప్ ద్వారా ఈ రోజు ఇదంతా అయినాక health advice time to time ఇచ్చే పరిస్థితి వస్తుంది. స్పెషల్ డాక్టర్ కావాలంటే ఎవరు కావాలి అనేది కూడా ఈ యాప్ ద్వారా అడ్వైజ్ చేసి డైరెక్ట్ గా అపాయింట్మెంట్ ఆన్లైన్ ఆఫ్లైన్ అపాయింట్మెంట్ ఇప్పించే పరిస్థితి వస్తుంది. బెస్ట్ డాక్టర్ ఆఫ్లైనే కలవాలా నేరుగా మీకు అపాయింట్మెంట్, లేదు ఆన్లైన్ అడ్వైజ్ తీసుకుంటారు, అది ఇచ్చే పరిస్థితి వస్తుంది. అదే మరి ఇంకొక పక్కన ఆల్ స్టాఫ్ ని ట్రైనింగ్ కంటిన్యూస్ గా క్వాలిటీ హెల్త్ లో ఏఐ టూల్స్ పెట్టేస్తాం, గ్లోబల్ నాలెడ్జ్ అంతా పెడతాం. ఆ గ్లోబల్ నాలెడ్జ్ అంతా time to time health practitioners అందరూ కూడా ఆన్లైన్ లో ఉంటారు. లాస్ట్ మైల్ లో ఉండే వ్యక్తి దగ్గర నుంచి టాప్ వరకు అందరూ ఉంటారు, స్పెషలిస్టుల దాకా అందరికీ నాలెడ్జ్ ఉంటుంది. దానిపైన వాల్యూ అడిషన్ ఇస్తారు డాక్టర్స్. ఇచ్చిన తర్వాత అది కూడా యాడ్ అవుతుంది. రేపు రాబోయే రోజుల్లో అలాంటివి చేస్తాం. Advance bookings of appointments if any ఎవరికైనా కావాలంటే హెల్త్ ఫెసిలిటీ కింద రెఫరల్ సర్వీస్ కింద ఇక్కడే బుక్ చేస్తారు. అన్ని యాప్స్ అన్ని కూడా ఇంటిగ్రేట్ చేసి కన్సల్టింగ్ డాక్టర్ ఎక్కడ చూసుకోవాలో చూసుకునే పరిస్థితి వస్తాం. Proof of concept for use of advance diagnostic using AI, ML, all these things ఉపయోగిస్తాం. ఏపీ మెడ్టెక్ జోన్ ఉంది, one of the best zone in Andhra Pradesh, Visakhapatnam నేనే స్టార్ట్ చేశాను. ప్రపంచానికి వాళ్ళు ఎక్విప్మెంట్ సప్లై చేస్తున్నారు. వాళ్ళు మెడికల్ కి సంబంధించిన ఎక్విప్మెంట్ తయారు చేస్తారు. అదే సమయంలో వేరబుల్స్ కూడా తయారు చేస్తారు భవిష్యత్తులో. ఈ వేరబుల్స్ కూడా వస్తే దానివల్ల రియల్ టైం మానిటరింగ్ కూడా వీలవుతుంది. అది కూడా వర్కౌట్ చేస్తారు. ఇంకొక పక్కన monitoring and alerts, antenatal checks, vaccinations, medication, కంటిన్యూగా కమ్యూనికబుల్ డిసీజెస్ ఏమేమి చేయాలనో టైం బౌండ్ ప్రోగ్రామ్ ఇచ్చి రియల్ టైం అలర్ట్స్ పంపించి మానిటర్ చేసి వాళ్ళు తప్పకుండా వాడే విధంగా ప్రయత్నాలు చేస్తాం.